శ్రీశైలేశదయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రణవం వందే రమ్యజామాతరం మునిం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతీం స్వచ్ఛిష్టాయాం సజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. GK digital news ప్రేక్షకులకి, భగవద్భక్తులందరికీ ధనుర్మాస వ్రత శుభాకాంక్షలు. ఈరోజు మనం తిరుప్పావై పాశ్రమంలో ఏడవ పాశ్రమంలోకి స్వాగతం. ఈరోజు ఏడవ పాశ్రంలో మనం అమ్మవారు ఈ పాశ్రంలో ఏమి విన్నవించారు అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. పాశ్రం యొక్క అర్థాన్ని కూడా చక్కగా తెలుసుకుందాం. ఆండాళ్ తిరువడిగళై శరణం. கீசு கீசென்றும் எங்கும் ஆனைச்சாத்தன் கலந்து பேசின பேச்சிரவம் கேட்டிலையோ பெய்ய பெண்ணே காசும் பிறப்பும் கலகலப்பை பேரத்து வாசனரங்களலாய்ச்சியர் மத்தினால் ஓசை படத்து தைரவரம் கேட்டிலையோ நாயகப்பெண் வெள்ளாய் நாராயணமூர்த்தின் కేశవనై పాడువం నీ కేట్టి గిడితియో దేశముడియాయ్ తిరవేలో రెంబావాయ్. ఈరోజు అమ్మవారు ఏడవ పాశ్రంలో విశేషమైనటువంటి పాశ్రం ఇది కూడా. నిన్న మనం ఒక గోపికని మేల్కొల్పాం శ్రీవ్రతంలో. శ్రీవ్రతం ప్రారంభమైంది ఆరవ పాశ్రంతో. వేద పఠనం మొదలుపెట్టినప్పుడు శ్రీ గురుభ్యో నమః హరి ఓం అని ఆరంభిస్తాం. అట్లాగే నిన్న మొదటి పక్షుల శబ్దములు, శంఖానాదము, హరి హరి అనేటువంటి ధ్వనులు ఇవన్నీ అని గోపికని అడిగారు కదా, ఆ ధ్వనులు నీకు వినపడటం లేదా అని నిన్న గోపికని అడిగారు. పక్షులు అంటే ఇక్కడ ఏంటంటే శ్రీ గురుమూర్తులు, అందుచే శ్రీ గురుభ్యో నమః అని అన్నట్లుగా భావించాలి ఆ పక్షుల యొక్క శబ్దాలు. తర్వాత శంఖనాదము, హరిశబ్దము, హరి ఓం అని అంటున్నాం అంటే అది శుభమైనటువంటి ఆరంభము అని. భగవన్నామ శ్రవణము చాలా ప్రాముఖ్యం. ఈరోజు కూడా మనకి అమ్మవారు అది గుర్తు చేస్తున్నారు. రెండవ గోపికని మేల్కొల్పుతున్నారు. ఇవాళ భారద్వాజ పక్షులు తెల్లవారుజామునే లేచాయట. లేచి అన్ని వైపులకు వెళుతూ ఉంటాయి. అందరికంటే ముందు లేచేవి పక్షులే. చాలా ఉదయాన్నే చక్కగా బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తాయి. లేచి వాటి మాట్లాడుకునేవి మాట్లాడుకొని చక్కగా విడిపోతూ వెళ్ళిపోతూ కూడా చక్కగా సంభాషించుకొని వాటి యొక్క ఆహారాన్వేషణార్థం వెళుతూ ఉంటాయి. అలాగే తోటి పక్షులతో ఇక్కడ కీచు కీచుమంటున్నాయట ఆ భారద్వాజ పక్షులన్నీ మాట్లాడుకుంటున్నాయట. ఆ మాటల ధ్వని నీకు వినపడట్లేదా అమ్మా అని రెండవ గోపికని అంటున్నారు.
ఇక్కడ మనకి గోపికలు అంటే ఆళ్వార్లే. రెండవ గోపికతో అంటున్నారు, వినపడట్లేదా? పూలు ముడుచుకుని ఉన్నటువంటి గోపికలందరూ చల్లని చిలుకుతున్నారు. ఆ చల్లని చిలుకుతున్నప్పుడు వాళ్ళ కొప్పుల్లో నుంచి వస్తున్నటువంటి ఆ పూల వాసనలు, వాళ్ళ నగల యొక్క శబ్దం, అలాగే పెరుగుని చిలుకుతున్నప్పుడు ఆ కంఠాభరణాల నుంచి వచ్చేటువంటి శబ్దం, అంటే ఆ మంగళసూత్రాలు అవన్నీ కదులుతూ ఉంటాయి ఆభరణాలు, చక్కగా అవి చిలుకుతున్నప్పుడు వచ్చేటువంటి శబ్దము, అలాగే ఆ ధ్వని, చిలుకుతున్న ధ్వని. ఇప్పుడు పెరుగులాగా చాలా పలచగా ఉండేది కాదు. ఒక పెద్ద స్తంభానికి ఈ కవ్వాన్ని కట్టి చిలికేవాళ్ళు. అంత గట్టిగా పెరుగు ఉండేది అని మనకు అర్థమవుతుంది దాన్ని బట్టి. అలా చిలుకుతున్నటువంటి ఆ పెరుగుల యొక్క ఆ సవ్వడి, ఆ పెరుగు ధ్వని, చిలుకుతున్నప్పుడు వచ్చేటువంటి ధ్వని మీకు వినపడట్లేదా అమ్మా, ఎందుకని నువ్వు లేవలేకపోతున్నావు అని ఆ గోపికని, రెండవ గోపికని నిద్ర లేపుతున్నారట. ఇక్కడ నీకు మంత్రం వినిపించట్లేదా? నారాయణమూర్తిని కీర్తిస్తున్నామే మేమందరం, అది నీకు వినిపించట్లేదా? అదిగో నీ తేజస్సు మాకు కనిపిస్తోంది, నువ్వు ఎంత తేజస్శాలివో అది మాకు తెలుస్తుంది, ఇకనైనా తలుపు తెరువమ్మా అంటున్నారు. భారద్వాజ పక్షులు మాట్లాడుకుంటున్నాయి అంటున్నాగా, ఈ పక్షులు కూడా మామూలు పక్షులు కావు, వాటి మాటలు అసలు మామూలు మాటలు కావు. భారద్వాజ మహర్షి చాలా గొప్ప మహర్షి. ఆయనకున్నటువంటి ఆయుష్లో పాపం వేదాలన్నీ చదువుకుందాం అనుకున్నారు, కానీ అవ్వలేదు. మళ్ళీ ఇంద్రుడి గురించి తపస్సు చేసి ఇంద్రుడిని అడిగాడు ఆయుష్ పెంచమని, అలాగే పెంచారు. మళ్ళీ ఇంకో 100 సంవత్సరాలు పెంచారు ఆయుష్ని. అప్పుడు మళ్ళీ చదివారు, ఇంకా ఉంది వేదం చదవడానికి. అలా 3 సార్లు 300 సంవత్సరాలు ఆయన వేదాన్ని చదువుకున్నా అడిగారు, ఏంటి స్వామి ఎంత చదివినా అంటే, కొండ పక్కన చిన్న గులకరాయి పెట్టి ఈ గులకరాయి అంత చదివావు నువ్వు అంతే, ఇంకా చదవలసింది కొండంత ఉందన్నారు. అంటే ఆయన అంత అడిగి మరీ ఆయుష్ తీసుకొని చదివినా తీరలేదు ఆ వేదాల యొక్క గొప్పతనం, ఆ వేదాలను చదువుకోవడం అనేది పూర్తి అవ్వలేదు. అక్కడ భారద్వాజ పక్షులకి అంత గొప్పతనం కూడా ఇక్కడ మనకి చెప్తున్నారు ఆయన, ఆ మహాముని యొక్క గొప్పతనాన్ని కూడా. అయినప్పటికీ ఆయన కోరిక ఫలించలేదు. వేదాధ్యయనం తన జీవితం అంతా గడిపిన అధ్యయనంలో ఆయన అనుష్ఠాన సంపన్నులే కానీ పూర్తిగా చేయలేకపోయారు. ఇలా భారద్వాజ పక్షుల గురించి కూడా గొప్పతనం, అలాంటి భారద్వాజ పక్షులు కూడా ప్రయాణమయ్యాయట. అవి త్రోవలో తినుటకు అంటే ఇప్పుడు ఏంటి అంటే అక్కడ మాట్లాడుకుని ఆ పక్షులు ఒకరితో ఒకరితో విడిపోతున్నాయి కదా, విడిపోతూ మళ్ళీ సాయంత్రం దాకా కలవు అవి పక్షులు. అందుకని అవి ఒకటికొకటి మాట్లాడుకుంటున్నాయట కీచు కీచుమని.
ఆ పక్షులు వేకువజామునే లేచి ఆ మాటలన్నీ నీకు వినపడట్లేదా అని ఆ రెండవ గోపికని నిద్ర లేపటానికి వచ్చి వీళ్ళందరూ అమ్మవారితో సహా మిగతా గోపికలు అందరూ లేచిన వాళ్ళందరూ కూడా వచ్చి అంటున్నారట, ఈ భగవద్భక్తుల బృందంలో చేరవలనేటువంటి కోరిక నీకు లేదా అని అడుగుతున్నారు. కానీ ఈ గోపిక ఎలా అంటే మనస్సులోనే స్వామిని ఉంచుకున్నటువంటి గోపిక. రేపల్లెలో గోపికలందరూ పెరుగు చిలుకుతున్నారు, అది వాళ్ళకి నిత్యకృత్యం. ఎంత భక్తులైనా సరే తాము చేయవలసిన పని చేయవలను. నిత్యకృత్యాన్ని ఎవరూ మానుకోకూడదు. మన కర్మ అంటాం దాన్ని, కర్మ అంటే చేయడం అని. మనము చేయవలసిన పనిని మనం మానుకోవాల్సిన అవసరం లేదు. కనుక వాళ్ళందరూ చక్కగా వాళ్ళ కర్మను వాళ్ళు ఆచరిస్తారట. అలాంటి గోపికలందరూ వాళ్ళ కర్మల్ని వాళ్ళు చేస్తున్నారు, భగవంతుని చక్కగా స్మరిస్తున్నారు. ఆ చల్ల చిలికేటప్పుడు కూడా గోవిందాష్టకం, అచ్యుతాష్టకం ఇలాంటివన్నీ వాళ్ళు చిలుకుతూ చక్కగా ఆ చిలికేటప్పుడు ఇవన్నీ పాడుతూ చిలికేవాళ్ళు. అంత గొప్పగా చక్కగా పాడుతున్నారు కదా, భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు కదా, కాబట్టి నీకు ఇవన్నీ వినిపించట్లేదా అని ఆ గోపికని అడుగుతున్నారట. అమృతం పొందటానికి ఆ రోజు దేవతలు రాక్షసులు చేసినటువంటి క్షీరసాగర మదనం వంటిదే ఈ గోపికలు చేసేటువంటి ఈ మదించడం, దదిని అంటే పెరుగుని మదిస్తున్నారు. భగవత్ కైంకర్యము అంటారు దీన్ని. భగవత్ కైంకర్య రూప పురుషార్థ ప్రాప్తికై చేయు శ్రవణ మనన నిధి. శ్రవణం అంటే ఏంటి? వినడం. అక్కడే ఆ శ్రవణంలో వినడంలోనే ఉంటుంది. చాలా జాగ్రత్తగా వింటే చాలా గొప్ప విషయాల్ని మనం పట్టుకోగలుగుతాం. అందుకని శ్రవణం నవవిధ భక్తుల్లో కూడా ముందుది శ్రవణం. శ్రవణం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మనం మధిస్తున్నాం కదా క్షీరసాగరాన్ని, భగవానుడే ఆ పాలకడలియందు ఉండి మందర పర్వతంగా ఉండి వాసుకి అనేటువంటి సర్పాన్ని త్రాడుగా చేసుకుని మదించారు కదా ఆనాడు క్షీరసాగర మదనాన్ని. మందర పర్వతము, మందరమునకు కట్టినటువంటి వాసుకి అనేటువంటి సర్పము, ఇది శ్రద్ధకి ప్రతిరూపం. ఈ మదనము మనలోని దైవశక్తులు అసుర శక్తులకి పోటీ. అక్కడ రాక్షసులు మదించారు, దేవతలు మదించారు. ఒకవైపు రాక్షసులు పట్టుకున్నారు, ఒకవైపు దేవతలు పట్టుకున్నారు. ఇక్కడ మనకేంటిది ఆ మదనానికి యొక్క ఇది అంటే మనలో రెండు ఉంటాయి, అసుర శక్తులు ఉంటాయి, దేవతా శక్తులు ఉంటాయి. ఈ రెండు పోటీ పడుతూ ఉంటాయి కనుక. కానీ చివరికి ఎవరు గెలుస్తారు? దైవశక్తే జయిస్తుంది. భగవంతుని కటాక్షము అమృతత్వమును నొందును. అందుకని అసుర శక్తులన్నీ ఏమైపోతాయి? నశించిపోతాయి. భగవత్ శక్తే నిలబడుతుంది. ఇక్కడ గోవులు అనగా వాక్కులు, అనగా వేదములు అని అర్థము. వాని వలన మనకు లభించు పాలే భగవత్ స్వరూప గుణములు. వారిని ఎలా నేర్చుకోవాలి మరి? గురుముఖత నేర్చుకోవాలి. గురువు లేకుండా ఏం పర్వాలేదండి నేను నేర్చుకుంటాను అనకూడదు. గురువు అనుగ్రహంతో, గురువు గారి యొక్క ఆయన యొక్క ఆశీస్సులతో మనం ఇక్కడ గురువు వల్లనే అన్నీ పొందగలుగుతాము. అందుకని భగవత్ సంబంధమైనటువంటి విషయాలు, జ్ఞానము ఎప్పుడూ కూడా గురువు ద్వారానే పొందాలి అని ఇక్కడ అమ్మవారు మనకి ఈ పాసురంలో వివరిస్తున్నారు. ఇంకా ఈ పాసురంలో ఏం చెప్తున్నారు అంటే, శాస్త్రములు వినుట, అనుమానముచే గ్రహించుట, గురు ఉపదేశము, ఈ మూడు విధములు కూడా శ్రవణములో భేదములను సూచిస్తాయట. ఈ రెండు పాసురాల్లో మూడేసి శబ్దాలు ఉంటాయి. ఆ మూడు శబ్దాలు ఏంటి అంటే, మొదట పక్షుల కలకలములు, రెండవది ఏంటి భారద్వాజ పక్షులు విడిపోవడం. అలాగే కలిసి ఆ విడిపోవడానికి ముందు ఏం చేస్తున్నాయి పక్షులు? కలిసి మాట్లాడుకుంటున్నాయి, ఆ ధ్వని. ఇవి రెండు వేదశాస్త్రములు వినటువంటివిట. ఇక రెండవది ఏంటి అంటే దేవాలయంలో మ్రోగించేటువంటి శంఖధ్వని, పెరుగు తరచు గోపికలు ఆభరణములు, గాన దధి మదన ధ్వని గోపికలు ప్రత్యక్షమగుట, వారికి కనపడకపోయినను శబ్దమును బట్టి వారు ఊహించుకుంటున్నారు. ఇక మూడవది ఏంటి శబ్దము అంటే మునులు యోగులు హరి హరి అనేటువంటి శబ్దము చేయడం, నారాయణ కేశవ అని గోపికలు పాడేడి శబ్దములు. ఇవి సాక్షాత్తుగా భగవత్ స్వరూపములు, భగవద్గుణములు అని అమ్మవారు ఈ పాసురంలో వివరిస్తున్నారు. ఇంకా మనకి మాలిన్యములు ఉంటాయి, అంటే చిత్తము, మనస్సు. ఆ శ్రవణం చేసేటప్పుడు కూడా మాలిన్యాలు ఉంటాయి, మనోమాలిన్యాలు. అంటే మనం వింటూనే ఉంటాం కానీ మన మనసు ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ మనోమాలిన్యాలన్నింటినీ కూడా మనం ఎక్కడికి వెళ్లకుండా మన మనసుని జాగ్రత్తగా పట్టుకోవాలి. ఏం చెప్తున్నారో అది విని గ్రహించుకునేటువంటి శక్తి మనకు కలగాలి. అలాగే సత్వగుణము అణగుద్రొక్కుకోవాలి. రజోగుణములు పైనుంచి ఆత్మస్వరూపమును అడ్డగిస్తూ ఉంటాయి. కనుక ఈ చిత్తమును ఎక్కడ ఉంచాలి? పరమాత్మ యందే ఉంచాలి. మనస్సుని మనం ఏం పని చేస్తున్నామో ఆ పని యందే చిత్తమును ఉంచాలి. నిశ్చలంగా ఉండాలి పరమాత్ముడి యందే. ముందుగా దానికి మనం ఏం చెయ్యాలి? ప్రసన్నత కలిగి ఉండవలెను. ఇక్కడ నాలుగు విధాలైనటువంటి కాలుష్యములు మనకు తొలగాలి అని చెప్తున్నారు. ఏంటి ఆ కాలుష్యములు? మనసులో ఉండేటువంటి కాలుష్యములు. మొట్టమొదటిది ఈర్ష. నాకంటే వాళ్ళు బాగున్నారే అనేటువంటి ఈర్ష ఉండకూడదు. ఇతరులకు చూసి ఓర్వలేనితనము అది మనకి ఉండకూడదు. పరులకు ఉపకారము చేయవలనే తలంపు ఉండాలి. ఎప్పుడు మనస్వ అంటే నాది నేనే చూసుకుందాం అనేటువంటి స్వార్థ బుద్ధి ఉండకూడదు. అసూయ అనగా సత్పురుషుల గుణముల యందు దోషారోపణ చేయడం, ఇది అసూయ అంటారు. అంటే వాళ్ళు అలా చేస్తున్నారండి, వీళ్ళు ఎలా చేస్తున్నారండి అని చెప్తూ ఉంటారు. సో అది అసూయ అంటాం. అట్టి పాపాలకి మనం వెళ్ళకూడదు. చిత్తము ఇవన్నీ మాలిన్యాలు అనమాట, మనసులో ఉండే మాలిన్యాలు. అలాగే అమర్షము అనగా ఓర్వలేనిటువంటి తనం.
లోపల పగ, క్రోధం చాలా ఉంటాయి మనిషికి. ఇవన్నీ ఉండకూడదు. ఎవరైనా సరే ఏమనుకోవాలట, పరుషములుగా అమర్షముగా అంటే తప్పుగా మాట్లాడకూడదు. వీటన్నిటినీ ఉపేక్షించాలి. ఇవి చిత్తములో ఉండేటువంటి మాలిన్యములు. ఈ మాలిన్యములు ఏవి ఉండకూడదు. ఈ నాలుగిటిని మనం దూరం చేసుకుంటే చిత్తము మన యందే ఉంటుంది. చిత్తం అంటే మనస్సు, మన బుద్ధి మన దగ్గరే ఉంటుంది. ఈ నాలుగిటిని జాగ్రత్తగా మనం దూరం చేసుకోవాలి. చాలా కష్టమైనటువంటి విషయం, కానీ దూరం చేసుకోగలగాలి. అమ్మవారు అదే చెప్తున్నారు, ఏదైనా కష్టమే కానీ మనం చేస్తే అది సాధ్యమవుతుంది. కనుక మన కర్మలు మనం చేస్తూ ఉన్నట్లయితే సాధ్యమవుతుంది అని అమ్మవారు ఇక్కడ చెప్తున్నారు. అలాగే ఇట్లా చెప్తూ రెండో గోపిని కూడా ఇక్కడ మేల్కొలిపారు గోదా గోపికలు. ఇక మూడో గోపిక ఇంటికి వెళ్తున్నారు. రెండో గోపికని కూడా నిద్ర లేపారు. అంటే ఆళ్వారిలో రెండో స్వామిని కూడా నిద్ర లేపారు. మూడో గోపిక ఇంటికి వెళ్తున్నారు. రేపటి పాసురంలో మనం మూడో గోపిక ఇంటికి వెళ్ళి అమ్మవారు ఏం వివరిస్తారు అనేవి చక్కగా తెలుసుకుందాం. శుభం భూయాత్. సహనావతు సహనౌ భునత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.